Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మగవారు మాకు ఫోన్ చేసి కొన్ని కొన్ని సమస్యల గురించి, సెక్స్ సంబంధించిన సమస్యల గురించి అడుగుతూ ఉంటారు, చిట్కాలు అడుగుతుంటారు, సమస్య ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి అడుగుతుంటారు. అయితే కొన్ని కొన్నిటిని అందరికీ చెప్పడానికి వీలుగాక నేను కొన్నింటిని వీడియోస్ ద్వారా కూడా అందిస్తుంటాను. ఎందుకంటే ఈ సమస్యలు అనేవి ఎంతో కొంతమందికి మన సబ్స్క్రైబర్కి సింక్ అవుతూ ఉంటుంది. సో అదే అందులో భాగంగానే చాలా మంది కూడా ఫేస్ చేస్తున్న సమస్య ఏంటంటే, రతిలో పాల్గొనే సమయంలో అంగం పైన స్పర్శ ఉండడం లేదు. ఎంతసేపు చేసినా అంగం ఏదో గట్టిపడుతుంది, ఏదో చేస్తున్నావా అంటున్నా కానీ ఆ చేస్తున్నటువంటి ఫీలింగ్, ఆ తాకుతున్నటువంటి ఫీలింగ్, స్పర్శ అనేది కలగడం లేదు. ఎంతసేపు చేసినా కూడా స్పర్శ ఉండడం లేదు, కొన్ని సందర్భాల్లో ముట్టుకున్నా కూడా స్పర్శ తెలియడం లేదు అని చాలా మంది కూడా మాకు ఫోన్ ద్వారా కానీ కామెంట్ ద్వారా అడుగుతూనే ఉంటారు. అయితే ఈ స్పర్శ రాకపోవడానికి గల కారణాలు ఏంటి అని ముందుగా మనం తెలుసుకోవాలి. దీనికి ముఖ్యంగా అధికంగా హస్తప్రయోగం చేసే అలవాటు ఉన్నా, లేదా టైట్ డ్రయర్లు, లేదంటే టైట్ జిన్ పాయింట్స్ వేసుకునే అవకాశం అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్య అనేది అధికంగా కనబడుతుంటుంది. సో అక్కడ ఈ అంగం పైన ఉన్నటువంటి నరాలు అనేటి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక, ఆ పైన చర్మం మీద ఉన్నటువంటి ప్రాంతాల్లో బ్లడ్ ఫ్లోటింగ్ అనేది లేక అక్కడ స్పర్శ కోల్పోవడం అనేది జరుగుతుంటుంది. సో దీని ద్వారా ఎంతసేపు చేసినా ఏదో చేస్తున్నామా అన్న ఫీలింగే కానీ ఖచ్చితంగా ఎట్లా వరకు ఫీల్ అవ్వాలి, ఎంత అద్భుతంగా ఉంటుంది అన్న ఒక ఎమోషన్ని ఫీల్ అవ్వడం మాత్రం జరగదు. అయితే ఈ సందర్భంలో అందరికీ కూడా రాకపోవచ్చు, బట్ కొంతమందికి స్పర్శ జ్ఞానం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక ఫాలో అయినట్లయితే మీరు కోల్పోయేటువంటి ఈ స్పర్శ జ్ఞానాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. సో ఆ చిట్కా ఏంటి అంటే దూలగొండి చెట్టు. దూలగొండి చెట్టు అనేది దాదాపుగా అన్ని ప్రాంతాల్లో అవైలబుల్ ఉంటుంది. దూలగొండి చెట్టు అనేది చాలా అద్భుతమైన మెడిసిన్. ఎన్నో రకాలైనటువంటి సెక్సువల్ సంబంధించిన సమస్యల్ని క్యూర్ చేయడంలో చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. మేము కూడా ఎన్నో రకాల మెడిసిన్స్ లో ఈ దూలగొండిని వాడుతూ ఉంటాం. దూలగొండి చెట్టు సమూలాన్ని తీసుకొని రండి. ఒకవేళ మీకు దూలగొండి చెట్టు దొరకలేదు, సార్ మాకు సిటీలో ఉంటున్నాం, మాకు అసలు ఆ చెట్లే కనబడే అవి ఎలా ఉంటాయో కూడా తెలియదు మాకు ఎలా అన్నప్పుడు దూలగొండి చూర్ణం కూడా లభిస్తుంది. మామూలుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఈ దూలగొండి చూర్ణం లభిస్తూ ఉంటుంది. ఈ దూలగొండి చూర్ణాన్ని ఆయుర్వేదిక్ షాప్లో ఒకవేళ అలా కూడా వీలు కాకపోతే ఆన్లైన్ ద్వారా కూడా మీరు కప్పికచ్చు అన్న దూలగొండి అన్న రెండు ఒకటే. ఈ కప్పికచ్చు చూర్ణాన్ని లేదంటే దూలగొండి చూర్ణాన్ని తెప్పించుకొని ఒక 50 గ్రాముల ఈ చూర్ణానికి, సుమారుగా 50 గ్రాముల ఈ చూర్ణాన్ని 250 మిల్లీలీటర్ల నువ్వుల నూనెలో, 250 మిల్లీలీటర్ల నువ్వుల నూనెలో 50 గ్రాముల ఈ దూలగొండి చూర్ణాన్ని, మోతాదు మర్చిపోవద్దు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వేసి నిదానంగా మరగనివ్వండి. నిదానంగా మరిగిన తర్వాత సుమారుగా అంటే ఇక కొంచెం ఆయిల్ కూడా ఇంకిపోవడం జరుగుతుంది, ఆ పొడి కూడా కొద్దిగా నలుపు రావడం జరుగుతుంది. నలుపు వచ్చిన తర్వాత మీరు ఏదైనా ఒక క్లాత్ లాంటిది పెట్టి ఒక బౌల్లో దాన్ని వాడచాలి. తర్వాత ఏమవుతుంది, ఆ పొడి అంతా పైన ముద్దలాగా పేరుకుంటుంది, మిగిలిన నూనె అంతా కూడా ఆయిల్ అంతా కూడా కిందికి పడిపోతుంది. దాన్ని ఒక సీసాలో భద్రపరచుకోండి. భద్రపరచుకున్నాక ప్రతిరోజు 1 లేదా 2 చెంచాలంతా ఈ నూనెను, ఈ ఆయిల్ని తీసుకొని ఒక చిన్న స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చ చేయండి. ఎందుకంటే స్కిన్కి గోరువెచ్చగా ఉంటే ఆ స్వేద రంధ్రాల ద్వారా ఆయిల్ అనేది త్వరగా లోపలికి పోవడం జరుగుతుంది. కాబట్టి 1 లేదా 2 చెంచాలతో ఒక చిన్న స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని అంగం మీద రాసి అంగం మీద మసాజ్ లాగా పైనుండి కిందికి సాగదీస్తున్నట్టుగా మసాజ్ లాగా ఒకటే డైరెక్షన్లో మసాజ్ చేస్తూ ఉండాలి. అలా ఒక 5 నుంచి పావు గంట 15 నిమిషాల పాటు మసాజ్ చేస్తూ ఉండాలి. చేశాక 1 అవర్ దాకా అలాగే ఉంచుకోవాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీరు అంగం పైన కోల్పోయేటువంటి ఈ స్పర్శ జ్ఞానాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది కూడా. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నామా, అవుతుందా అంటే అవుతుంది అన్న కాకుండా ఎలాంటి ఫీలింగ్ లేకుండా ఉంటూ ఉంటారు. సో అలాంటి సందర్భాలలో ఈ చిట్కా అనేది వీరికి చక్కగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ కూడా పొందుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకేనా? ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఇది రాసుకున్న తర్వాత కూడా స్త్రీతో సంభోగించాల్సిన సమయం వస్తే కూడా కలవచ్చు, దీనివల్ల కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకు కూడా రావు. లేదా 1 అవర్ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా చిట్కా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా మరే ఇతరమైనటువంటి లైంగిక సమస్యలతో మీరు బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలని, సూచనల్ని, మెడిసిన్ని కూడా పొందే అవకాశాన్ని మీకు కలిగిస్తున్నాము. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. సమస్య స్టార్టింగ్లో ఉన్నప్పుడే పరిష్కారాన్ని చూసుకోవడం వల్ల సమస్య అనేది పెద్దగా కాకుండా చూసుకోవచ్చు. సమస్యను నెగ్లెక్ట్ చేస్తుంటే సమస్య తీవ్రత పెరిగిన కొద్దీ దాన్ని క్యూర్ చేయాల్సిన సమయాన్ని కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.